అన్నమయ్య జిల్లాకు చెందిన ఒక విద్యార్థిపై నారాయణ మండలంలోని కళాశాలలో ఆరుగురు సీనియర్ విద్యార్థులు దాడి చేసిన ఘటన వైరల్ అవుతుంది. డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థికి అదే కళాశాలలో చదువుతున్న ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. అమ్మాయికి ముందే పరిచయం ఉన్న సీనియర్ విద్యార్థి వారి చాటింగ్ల గురించి తెలుసుకుని వారం రోజుల క్రితం హాస్టల్ గదిలో పిలిచి తన స్నేహితులతో కలిసి విద్యార్థిపై విచక్షణరహితంగా దాడులు చేశారు.
టైం ఉంది ఇంకా చెప్పు. అది కాదు.
ఏ వాడికి తెలుసు అంటున్నాడు, ఏందో చెప్పేరా.
నాకు నిజం తెలుసు.
నువ్వు బెంచి ఇవ్వ. ఇప్పుడు ఒకరిని మనందరం పోదాం.
ఎవరు చెప్పినా? ఎవరు చెప్పినా పిలిపించి అడుగు. నేనేమన్నా నాకే గుర్తుకుండదు.
500, 500. 500కి అంత రాదా?
అందరికి చెప్పేది చేసేది.
అంత రాదా చేస్తావా? ఒక 500కి? 500 కాదు, నీకు 10,000 అని ఇచ్చి దిగింత అంటే చేస్తావా ఒక 500కి?
చేతులు కట్టు కట్టు.
ఒక 500కి, ఒక 500కి అట్ట చేస్తావా?
500 రారా రా.
ఏందిరా?
రారా.